నమస్తే అండి, విజయలక్ష్మి, యాభై మూడో డివిజన్, పశ్చిమ నియోజకవర్గం.
మేడం మేడం గారు, మనం ఈరోజు గత ప్రభుత్వంలో ఏ రోజు ఏం చూసిన చేసుకున్నా ప్రతి శాఖలో వీరి అవినీతి రోజుకొకటి బయటపడుతూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
బయటపడట్లేదు అంటున్నారు కదా, వాళ్ళు చెప్పేది అదే కదా, బయటపడట్లేదు అంటే పబ్లిక్లో చూపిస్తే అది కావాలి, పార్టీ తరపున కావాలని చేస్తున్నారు అనేసి అంటున్నారు. రెడ్ బుక్ అంటే పరిగెడుతున్నారు, రెడ్ బుక్ పేరు చెప్తే ఢిల్లీ పరిగెడుతున్నారు. రెండయ్యా అనేసి స్పీకర్ గారే ఇన్వైట్ చేసినా వాళ్ళు రావడానికి ధైర్యం లేదు. మరి అలాంటప్పుడు అవినీతి జరగలేదని వీళ్ళు ఎలా చెప్తారు? అవినీతి జరగలేదనేటప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోమనండి, ఎందుకు ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు చెప్పండి?
అలాగే ఫైల్స్ దగ్ధం చేస్తున్నారు మదనపల్లిలో అండ్ టీటీడీ దాంట్లో మొత్తం ఫైల్స్ ప్రతి ఉన్న శాఖలో ఉన్న ఫైల్స్ అన్ని వీళ్ళు దగ్ధం చేస్తున్నారు. అది కూడా జరుగుతుంది కూడా సోమవారం ఆదివారంలోనే జరుగుతుంది. కార్య కార్యక్రమ కార్యాలయాలు మూసిన విధానప్పుడే జరుగుతున్నాయి. ఎందుకని అంటారు దీని మీద?
ఏమండి, ఫైల్స్ ఎక్కడ దగ్ధం అవుతున్నాయండి? ఎండ వేడికి తట్టుకోలేక ఫైల్స్ దాని అంతటా అయ్యే కాలిపోతున్నాయండి. అవినీతి వల్ల కాళ్ళ, వాళ్ళు చేసే అవినీతి వల్ల కాలట్లేదు, ఈ వేడి తట్టుకోలేక దాని అంతటా అయ్యే సరదా వేసి కాలిపోతున్నాయి అన్నమాట. మాట్లాడడానికైనా కొంచెమైనా అర్థం ఉండాలండి. భయపడేగా కాలుస్తున్నారు, మీకు భయం అంటూ లేకపోతే ప్రతిదీ ప్రూవ్ చేసుకోవచ్చు కదా. జగన్ గారికి ఖాళీ లేదు. ఇప్పుడు జగన్ గారిని బయటికి తీసుకొచ్చి ఇప్పుడు ప్రజలు గుర్తొస్తున్నారా జగన్ గారికి? అంతకుముందు గుర్తు రాలేదా జగన్ అన్నకి? అంతకుముందు పరదాలు గుర్తొచ్చాయి, హెలికాప్టర్లు, ప్రజల ధనం గుర్తొచ్చింది. ఏంటంటే ఎగ్ పఫ్లకి అంత డబ్బా, అంత డబ్బా, ప్రజల డబ్బు అంటే మీకు కోట్లు కోట్లు, ప్రతి దానికి లక్షలు చూపిస్తున్నారా, వేలు చూపిస్తున్నారు, కోట్లు.
కోటి
అసలు ప్రజల సొమ్ము తినాలని ఎలా కనిపించిందండి? ఇదంతా కరువు బ్యాచే ఏంటి అంట.
నేను పేదవాడిని ఆయన చెప్పుకుంటున్నారు కదా.
అదే పేదవాడు కాబట్టి కోట్లలో తిన్నాడండి. పేదవాడు కాబట్టి పాపం తినడానికి తిండి లేక గతి లేక అడుక్కు తింటూ ప్రజల సొమ్ము దొరికేటప్పటికి పంది కుక్కుల్లా మేశారు. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్లో ఎలుకలు తిన్నాయని ఎలుకలు పట్టించడానికి ఆ ఎలుకలు ఎవరో కాదండి, కోట్లలోని ఈ ఎలుకలే ఆ ఎలుకలు కనిపిస్తున్నాయి అంతే. ఆ ఎలుకలే వాళ్ళు అలా చెప్పుకోలేక ఎలుకల రూపాన్ని చెప్పుకుంటున్నారు. అంతకని సిగ్గు ఉండాలండి మాట్లాడడానికి. ఎవడ సొమ్ము అండి దా తీసుకునేది? ప్రజల సొమ్మ, ప్రజల కష్టార్జితమా? రిక్షాలు చేసి ఏది చేసి పన్నులు మేము మేము పన్నులు కడితే ఆ మందు చూడండి, నాసిరకమైన మందు, ఎంతమంది ప్రాణాలు, ఎంతమంది మీకు అక్క చెల్లెలు గుర్తు వస్తున్నారా? పసుపు కుంకాలు దోసేస్తున్నారు కదండి. ఎంతవరకు కరెక్ట్ మీరు చేసేది? మీరు కరెక్ట్ అనేటప్పుడు ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎలా నుంచున్నారో మీరు అలా నుంచోండి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేస్తే ప్రపంచ దేశాల నుంచి స్వచ్ఛందంగా వచ్చారండి. ఈయన అరెస్ట్ చేస్తే ఈయన అంతటి ఈయన సానుభూతి మీద పాదయాత్ర చేశాడు. వాళ్ళ నాన్న గురించి చనిపోకపోయినా చనిపోయాడని అబద్ధం చెప్పుకొని పాదయాత్ర చేసి సానుభూతి ఓట్లు సంపాదించుకున్నాడు. కానీ స్వచ్ఛందంగా ప్రజలు ఎన్నుకున్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారండి.
ఆయన అరెస్ట్ చేస్తే స్వచ్ఛందంగా నువ్వు అరెస్ట్ చేయడం మంచిదైంది. ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా ఆయన గొప్పతనం తెలిసి అంత స్వచ్ఛందంగా గెలిపించుకున్నారు. అవి దొంగ ఓట్లు కాదండి. దొంగ ఓట్లని మీరు అనుకున్నా అంతకుముందు చేసినవి కూడా దొంగ ఓట్లు అవ్వచ్చు, అలాగే గెలిచి ఉంటారు. అది మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెడుతున్నారు అంతే.
సార్ మేడం, అలాగే మనకి jogi ramesh గారు వారి కుమారుడి భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఊరుకోండి, చట్టం దాని పని దాన్ని చేసు పొద్దున ఐదు సంవత్సరాల క్రితం jogi ramesh గారు చేశారు. అదే పని ఇప్పుడు jogi ramesh గారు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు?
చంద్రబాబు నాయుడు
వాళ్ళ అబ్బాయికి ఏమీ తెలియదా? వాళ్ళ అబ్బాయికి ఏమీ తెలియదా? ఏమీ తెలియని ఎర్రోడా? ఏమీ తెలియని ఎర్రోడు పద్నాలుగు సంవత్సరాలు నువ్వు పిల్ల బచ్చాగాడివి, పిల్ల బచ్చాగాడివి, నువ్వు ఆయన్ని విమర్శించేవాడివి. దేనికి ఆయన ఇలా నుంచుంటే తలెత్తి చూడడానికి కూడా భయపడే jogi ramesh కొడుకు ఆయన్ని విమర్శించేవాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కదిలి వచ్చిన మహానుభావుడు, ఆజానుభావుడు. ఆయన్ని నువ్వు తలెత్తుకొని చూడగలవు? ఆయన్ని నీకు అంత గట్స్ ఉన్నాయా? కులం అడ్డు పెట్టుకుని నువ్వు నీ కులానికి నువ్వు ఎంతవరకు న్యాయం చేసావు? నీ కులస్తులే నీకు అడ్డం పడుతున్నారు, నువ్వు నువ్వు నీ కులానికి నువ్వు న్యాయం చేసావు? సిగ్గుండాలండి మాట్లాడడానికి. ఈరోజు అన్నింటికి ఫేస్ చెయ్యండి. పోలీసులు వస్తారు, ఏ అవినీతి చేసింది అడుగుతున్నప్పుడు మీరు నిజాయితీ పరులైనప్పుడు సమాధానం చెప్పుకోండి. కులం ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు? రెడ్ బుక్ ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు? అన్నీ అన్నీ వస్తాయి బయటికి. చట్టం తన పని తను చేసుకుపోతుందని ఐదు సంవత్సరాలు మీరు చెప్పిన మాటే ఇప్పుడు జరుగుతుంది. అది
మేడం గారు, ఇంకొకటి ఏంటంటే మన బాబు గారి హయాంలో మనకు పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
కంపల్సరీ అండి, కంపల్సరీ చేసి చూపిస్తారు. అదే కాదండి, రాష్ట్రాన్ని కూడా ఒక దేదీప్యమానంగా ఎగిరి ఇది చూపిస్తారు ఆయన. భవిష్యత్తులో ఈ ఐదు సంవత్సరాలు మేము తలెత్తుకొని మా పిల్లలకి చెప్పే స్టేజ్లో మేము ఉంటామండి. ఐదు సంవత్సరాల క్రితం లాగా ఉంటాం. ఐదు సంవత్సరాల్లో మా పిల్లలకి ఏదైనా సరే గర్వంగా చెప్పుకుంటాం. అది
మేడం గారు, ఇంకొకటి ఏంటంటే మనకి <clears throat> lokesh గారు ఒక ప్రకటన చేశారు రెడ్ బుక్ మీద, ఎవరైతే చట్టాలను ఉల్లంఘిస్తారో వారి మీద కఠిన చర్యలు తప్పవు అని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, రెడ్ బుక్ అనేటప్పటికే ఢిల్లీ పారిపోతున్నారండి. ఇంకా దాని మీద అభిప్రాయం మేము ఏం చెప్తామండి? మీ మీడియా వాళ్ళకి తెలుసు, జనాలకి తెలుసు, అందరికీ తెలుసు. రెడ్ బుక్ అంటే చాలు ఒక్కొక్కరికి తడిసిపోతుంది అక్కడ. ఇంకా ఆ రెడ్ బుక్లో పేర్లు లేకపోయినా కూడా జడుస్తున్నారండి. ఇంకా రెడ్ బుక్ గురించి నేనేం చెప్పాలి? రెడ్ బుక్ అంటేనే వాళ్ళకి తడుస్తుంది. ఇంకా మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. ఆల్రెడీ వాళ్ళకి దడలు పడుతున్నాయి, ఒక్కొక్కరు ఎటువైపు పరిగెడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఢిల్లీ పారిపోతున్నారండి రెడ్ బుక్ అనగానే. ఇంక అంతకన్నా ఏం చెప్తాం చెప్పండి? అది.
Okay madam, thank you.